రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బియ్యం పంపిణీలో సాఫ్ట్వేర్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఈసారి ఒకేసారి మూడు నెలల బియ్యం ఇస్తుండటంతో చౌకధరల దుకాణాల వద్ద లబ్ధిదారులు పోటెత్తారు. హైదరాబాద్లో చాలా చోట్ల బియ్యం తూకం వేయడం ఆలస్యమవుతోంది. ఆరుసార్లు తూకం వేయడం, మూడుసార్లు వేలిముద్రలు సేకరిస్తుండడం వల్ల రేషన్ దుకాణాల్లో ఇబ్బంది పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రద్దీ కారణంగా సాంకేతిక సమస్యలు తలెత్తుతుండటంతో పంపిణీ ఆలస్యమవుతోందని రేషన్ డీలర్లు వెల్లడించారు.
ఉన్నాయి సన్న బియ్యం, కాకపోతే కొంచెం నూకలు అనమాట, అంతే. ఇక ఎవరో చెప్పాలి, ఇక వాళ్ళు కూడా పైనుంచి వస్తున్నాయి కదా, దానికి ఏం చెప్పాలని చెప్పట్లేదు. అట్లా ఉన్నది కానీ అవి నెల అంటే మళ్ళీ దొరుకుతాయో దొరకాయి అన్నట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడేస్తున్నారు అనమాట అట్లా.
ప్రజలు కూడా దొరుకుతాయో లేదని విపరీతంగా దుకాణాల పైకి వచ్చి పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల దాకా లైన్లో ఉండి మూడు నెలలు ఇస్తున్నారు, మళ్ళీ తర్వాత దొరుకుతాయో లేదా అని ఆలోచన వాళ్ళకు ఉన్నది. అమ్మా ఈ నెల ముప్పై తారీఖు దాకా ఇస్తాం, మూడు నెలలు ఇస్తాము, మీరు మెల్లంగా వచ్చినా పర్లేదు, ఎండలో నిలబడకండి అన్నా కానీ వాళ్ళు కనీసం మేము లంచ్కి పోయినప్పుడు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పదిహేను నిమిషాలు బంద్ చేసి పోయినా వాళ్ళు కొట్ల ముందరనే కూర్చొని తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళు మూడు సార్లు తంబు పెట్టాలి, ఆరు సార్లు మేము తూకం చేయాలి. దానివల్ల కనీసం పది నుంచి ఇరవై నిమిషాలు ఒక్కొక్క కార్డు హోల్డర్కు జరుగుతుంది కాబట్టి దానివల్ల ఇబ్బంది చాలా జరుగుతుంది.
సాఫ్ట్వేర్ అంటే ముందు ఉన్న దానికంటే కొత్తగా తయారు చేశారు కాబట్టి అది కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్ వస్తుంది. దాన్ని కూడా మన అధికారులు దాన్ని అయినంత త్వరలో రెక్టిఫై చేస్తామని అదే పనిలో ఉన్నారు. కాబట్టి ఇది మనకి ఈ ఒక టూ త్రీ డేస్లలో అదేదో రెక్టిఫై అవుతుంది. అంటే ముందున్నదే ఈ పాస్ ఒకటే ఉన్నది, ఇప్పుడు సాఫ్ట్ ఈపీడిఎస్ అనేది ఒకటి మొదలు పెట్టారు. దాన్ని బట్టి మనకు కొంచెం సాఫ్ట్వేర్ డిలే అవుతుంది.